అటు ముఖ్యమంత్రి, ఇటు మంత్రి నారా Lokesh, మిగిలిన మంత్రులు కూడా ఎక్కడా తగ్గట్లేదు. పెట్టుబడుల వేటలో మునిగి తేలుతున్నారు. ఏ దేశానికి వెళ్ళినా సరే పెట్టుబడుల గురించే, అక్కడ పరిశ్రమలకు సంబంధించి పారిశ్రామికవేత్తలను ఆహ్వానించడమే అన్నట్టుగా ఉంది. ఏపీలోనే కాదు దేశంలోనూ ఈ రకమైన పరిస్థితి ఉంటుందని ఎవరు అనుకోరు. ఎందుకు అంటే ఇంతటి కసి, ఇంతటి కృషి ఒక్క ప్రభుత్వం పెడుతుందంటే ఎవరు ఊహించలేరు. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఏపీ ప్రభుత్వం పెట్టుబడుల వేట గురించి ఈ మధ్యనే Lokesh ఆస్ట్రేలియా టూర్లో పెట్టుబడుల కోసం నిర్వహించిన సదస్సులో మాట్లాడుతూ ఏపీ మంచి ఆకలి మీద ఉంది అంటూ ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీలో పెట్టుబడులను తేవడం కోసం వేట చేస్తోంది కూటమి ప్రభుత్వం. ఆ దేశం ఈ దేశం అని లేదు, మంత్రులు అందరూ కూడా అదే పనిలో ఉన్నారు. ముఖ్యమంత్రి Chandrababu దగ్గర నుంచి IT మంత్రి నారా Lokesh వరకు. అంతేకాదు, పెట్టుబడులను ఏపీకి తెచ్చే విషయంలో మంత్రులు కూడా కీలక పాత్ర పోషిస్తున్నారు. ఆ మధ్య నారాయణ ఒక విదేశీ పర్యటన చేశారు. ఇప్పుడు ఆయన అరబ్ దేశాల్లో పర్యటిస్తున్నారు. ఏపీకి పెట్టుబడులు తేవడమే లక్ష్యంగా ఈ సీనియర్ మంత్రి పర్యటన సాగుతుంది. ఈ నెల 14, 15 తేదీల్లో విశాఖలో జరిగే భాగస్వామ్య సదస్సుకు పారిశ్రామికవేత్తలను స్వయంగా నారాయణ ఆహ్వానిస్తున్నారు. ఈ పర్యటనలో భాగంగా ప్రముఖ రియాలిటీ సంస్థ శోభా గ్రూప్ డైరెక్టర్ జోష్నా హెగ్డే, అలాగే హెల్త్ కేర్ సంస్థ ఆస్టర్ గ్రూప్ ప్రతినిధులతో మంత్రి నారాయణ భేటీ కానున్నారు. అలాగే కేఈఎఫ్ హోల్డింగ్ చైర్మన్ ఫైజల్, అలాగే బుర్జిల్ హోల్డింగ్స్ ప్రతినిధులతో కూడా సమావేశాలు అవుతున్నారు. ఇక Dubai Indian consulate general Satish శివన్తో సైతం మంత్రి నారాయణ ఆయన వెంట ఉన్న బృందం సమావేశం కాబోతుంది. ఏపీలో రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ఉన్న అవకాశాలు, ప్రభుత్వ పాలసీలను ఈ పర్యటనలో మంత్రి వివరిస్తారు. అదేవిధంగా మరో మంత్రి పర్యాటక శాఖ చూస్తున్న కందుల దుర్గేష్ కూడా లండన్ పర్యటన చేపట్టారు. ఆయన టూరిజం విభాగంలో పెట్టుబడులు పెద్ద ఎత్తున ఆకర్షించేందుకు ఈ పర్యటన ఎంచుకున్నారు. 4 రోజుల పాటు దుర్గేష్ పర్యటన సాగుతోంది. ఏపీలో పర్యాటక రంగంలో భారీ పెట్టుబడులను ఆకర్షించడమే కాకుండా ఏపీని టూరిజం డెస్టినీగా మార్చేందుకు కూడా మంత్రి కృషి చేస్తున్నారు. విశాఖలో జరిగే పెట్టుబడుల సదస్సులో టూరిజానికి సంబంధించిన కీలక ఒప్పందాలు కుదుర్చుకోవాలని పర్యాటక శాఖ చూస్తోంది. అలాగే భారీ పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ కూడా పెట్టుబడుల వేటలో ఉన్నారు. ఆయన సైతం పర్యటనలు చేస్తున్నారు. అంటే ఇలాగ ఎవ్వరికి కూడా రెస్ట్ లేదు. కంటి మీద కునుకు లేకుండా మంత్రులందరూ తలో దారిలో తలో దేశం వెళ్ళి అక్కడ పారిశ్రామికవేత్తలను ఆకట్టుకుంటూ ఆంధ్రప్రదేశ్లో ఉన్న వెసులుబాటుల్ని, ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకి కల్పించే రాష్ట్ర ప్రభుత్వం కల్పించే ప్రోత్సాహకాలను వివరిస్తూ ఆహ్వానాలు పలుకుతున్నారు. మరి రేపు 14, 15 తేదీల్లో విశాఖలో జరిగే అంతర్జాతీయ సదస్సులో ఎంతమంది ముందుకొచ్చి పెట్టుబడులు పెడతారు, ఒప్పందాలు కుదుర్చుకుంటారనేది చూడాలి.